మనం చూస్తున్న vehicle two thousand twelve model diesel vehicle i twenty చాలా డిస్కౌంట్లో వస్తుందండి. ఇది శ్రీకార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. Customer expecting price two lakhs twenty five thousand అండి. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఇది మన శ్రీకార్స్లో ఉంది. Diesel vehicle diesel vehicle i twenty Shri కార్స్లో park and సేల్లో. ఇప్పుడు మనం వెహికల్ చూస్తున్నాం చూడండి, టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ డీజిల్లో మనకి two lakhs twenty five thousand slightly negotiation ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేసి కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడుకున్నారనుకోండి, మంచి ప్రైస్లో వెహికల్ వస్తుంది. అదేవిధంగా డీజిల్ ఆటోమేటిక్ ఒక వెహికల్ చూపిస్తానండి మీకు. ఇగ్నిస్ అంది, మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. మార్కెట్లో డీజిల్ ఆటోమేటిక్ వెహికల్ అంది. ఆ వెహికల్ కూడా మీకు శ్రీ కార్స్లో ఉందండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, చాలా డిస్కౌంట్లో వస్తుంది వెహికల్. ఇది డీజిల్ ఆటోమేటిక్ ఇగ్నిస్ అంటే ఇది మీకు మైలేజ్ అంది ఒక లీటర్కి twenty five thou twenty five kilometers వస్తుందండి డీజిల్లో. డీజిల్ ఆటోమేటిక్లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంది వస్తుంది. Two thousand seventeen model Zeta Ignis automatic vehicle అండి. ఇది మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. మీరు ఒకసారి విజిట్ చేసుకొని కస్టమర్తో డైరెక్ట్గా నెగోషియేషన్ చేసుకోవచ్చు. అట్లా వెహికల్ మీరు చూసుకుంటూ పోతే ఇప్పుడు ఇక్కడ ఒక మైక్రా ఒకటి ఉంది చూడండి. Micra two thousand eighteen model Micra petrol, ఇది కూడా చాలా డిస్కౌంట్లో వస్తుందండి. మీరు ఒక్కసారి శ్రీ కార్స్ శ్రీ కార్స్కి విజిట్ అవ్వండి. మంచి మంచి వెహికల్స్ అంది మీకైతే ఇక్కడైతే కనిపిస్తాయి. మీకు వెహికల్ తీసుకునే వాళ్ళకి ఇది చాలా మంచి అట్మాస్ఫియర్ అనుకోవచ్చు. ప్రైజెస్ వైజ్గా చూసేటప్పటికి చాలా తక్కువలో వెహికల్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్. మళ్ళీ శ్రీ కార్స్ వాళ్ళు కొన్ని కొన్ని ఆఫర్స్ పెడుతుంటారండి. వన్ ఇయర్ అంది కంప్లీట్ అంది. ఒక వెహికల్ తీసుకున్నారనుకోండి, వన్ ఇయర్ మెయింటెనెన్స్ వాళ్ళే ఇస్తారండి కంప్లీట్. ఎగ్జాంపుల్ ఇప్పుడు కస్టమర్ ఇప్పుడు శ్రీ కార్స్లో ఇది ఒక ఆఫర్లో వస్తుందండి. అంటే ఇది two thousand seventeen model Zeta, one year maintenance అంటే డీజిల్ మీరు వేసుకోవాలండి. ఇంజిన్ సైడ్ ఏమైనా కంప్లైంట్ అయింది, బల్బ్ ఏమైనా పోయింది అనుకోండి, కంప్లీట్ sri carz మెయింటెనెన్స్ ఉంటుందండి ఇంజిన్ సైడ్. అది వారంటీ అనుకోవచ్చు, వేరే రూపంలో ఏమైనా అనుకోవచ్చు. కస్టమర్ పర్చేజ్ చేసిన తర్వాత ఖాళీ డీజిల్ ఒకటి, టోల్ గేట్ గాలి కొట్టించుకోవాలి అంతే. పొల్యూషన్ అంది ఏమైనా ఉంటే చేయించుకోవాలి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. వెహికల్ తాలూకా మెయింటెనెన్స్ మొత్తం కూడా మీకు కంప్లీట్ అంది. మీకు ఇంజిన్ సైడ్ ఏమైనా కంప్లైంట్ వచ్చింది, ఏమైనా కంప్లైంట్లు వస్తే కస్టమర్ sri carz వాళ్ళే కంప్లీట్ అంది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ వెహికల్ వన్ ఇయర్ అంది కంప్లీట్ sri carz మెయింటెనెన్స్లో ఉంటుంది మీకు. అట్లా టాటా వెహికల్ మీరు చూసారు చూడండి, అది కూడా అదే విధంగా మీకు sri carz నుంచే కంప్లీట్ అంది. కస్టమర్ మనకి కంపల్సరీ వారంటీ రూపంలో మనకి భరోసా ఇచ్చారు కాబట్టి మేము చెప్తున్నా. అట్లా కొన్ని కొన్ని ఆఫర్స్ అంది శ్రీ కార్స్లో ఉంటాయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన శ్రీ కార్స్కి విజిట్ చేయండి. చూశారు కదండి, మన దగ్గర చాలా వెహికల్స్ అంది. మీకు ఇప్పుడు కొన్ని వెహికల్సే చూపించాను, కానీ మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి. ఇంకా చాలా వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. చాలా తక్కువ రేట్లలో మీకు వస్తుంటాయి, రీజనబుల్స్ రీజనబుల్ రేట్లు ప్రైజెస్లో వస్తాయి. ఎందుకంటే మన దగ్గర డైరెక్ట్ కస్టమర్స్ అంది పార్క్ అండ్ సేల్లో పెడుతుంటారు కాబట్టి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన సోషల్ మీడియా అకౌంట్స్ నంది ఫాలో అవ్వండి. Thank you. నేను మీ మోహన్.